హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు అయితే ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు రంగు వచ్చేసరికి నల్లబొట్ల సీతువ అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు నల్లబొట్ల సీతువగా చెప్తున్నారండి. ఇది మంచి ఆరోగ్యమైనటువంటి పుంజుగా కూడా చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. అలాగే పట్టా పుంజు అండి. ఇది వచ్చేసి ఈ సీతువ నల్లబొట్ల సీతువ పుంజు వచ్చేసి పట్టా పుంజు అని చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే కనుక ప్రజెంట్ అయితే ఇరవై రెండు దాకా ఉందని చెప్తున్నారండి. ఇక ఇరవై మూడు దాకా వచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఇది పట్టా పుంజే కాబట్టి ఇరవై రెండు దాకా ఉందని చెప్తున్నారు. ట్వంటీ టూగా దీనికి హైట్ చెప్తున్నారండి. ట్వంటీ త్రీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారండి హైటు. ఇక టూ పాయింట్ ఫైవ్ కేజీస్ అండి. బరువు వచ్చేసరికి రెండున్నర కేజీ నుంచి మూడు కేజీలు లోపు ఉంటుందని చెప్తున్నారు. కానీ రెండున్నర కేజీ అయితే పక్కా ఉంటుందని చెప్తున్నారు. ఇక వెయిట్ వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ కేజీస్ అని చెప్తున్నారండి. వయసు విషయం తీసుకుంటే కనుక ఏడు నెలల వయసు గల పుంజండి ఇది. సెవెన్ మంత్స్గా దీనికి ఏజ్ చెప్తున్నారు. ఈ పట్టా పుంజు యొక్క వయసు ఇది ఏడు నెలలు. దీని యొక్క ధర విషయం తీసుకుంటే కనుక నల్లబొట్ల సీతువ పుంజు యొక్క ధర వచ్చేసరికి మూడు వేల రూపాయలు చెప్తున్నారండి. త్రీ థౌజండ్ రూపీస్ దీని కాస్ట్ చెప్తాను. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ చేయగలమని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీలో, తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. అప్పుడే ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. ఇంకా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కావలి టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, ఒకవేళ నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. ఎందుకంటే తక్కువ ధరని కాదు, తక్కువ ధర అయినా ఎక్కువ ధర అయినా మనము అంటే పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకి బాగుంటుంది అనేది వారి ఉద్దేశం. అలాగే ఎవరన్నా అంటే కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఆయనకి ఫోన్ చేయడానికి మనం ఫోన్ నెంబర్ని డిస్ప్లే చేస్తామండి, వీడియోలో డిస్ప్లే చేస్తాం. చాలామంది అడుగుతున్నారు, అంటే ఫోన్ నెంబరు పైన ఉండే నెంబర్ చేస్తున్నాను, టైటిల్లో ఉండే నెంబర్ చేస్తున్నారు. అలా కాదండి, వీడియోలో కంపల్సరీ ఫోన్ నెంబర్ని నేను డిస్ప్లే చేస్తాను. డిస్క్రిప్షన్లో నాకు నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకునే ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.